ఇక ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఆమెకు బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఏ Srikanth, over to you.
Sunitha, good afternoon. నరాలు తెగే ఉత్కంఠకు తెరపడింది. Delhi Liquor Scam సంబంధించి సౌత్ గ్రూప్ ను లీడ్ చేశారంటూ కవితను గత ఏడాది మార్చి పదిహేను రోజు అరెస్ట్ చేసినటువంటి విషయం తెలిసిందే ఈడీ. ఆ తర్వాత సిబిఐ కూడా దీనిపైన ఛార్జ్ షీట్ వేయడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో మొత్తానికి ఓవరాల్ గా ఈ రోజు కవితకు బెయిల్ మంజూరైంది. సో కొన్ని సుదీర్ఘమైనటువంటి వాదనల తర్వాత, దరిదాపు ఒక గంటన్నర పాటు వాదనల తర్వాత కవితకు బెయిల్ మంజూరైంది. పది లక్షల పూచికత్తుతో పాటు పాస్పోర్ట్ కూడా అప్పజెప్పాలంటూ కూడా కవితకు ఈరోజు బెయిల్ అయితే సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం మంజూరు చేయడం జరిగింది. బిఆర్ గవాయ్ అట్లాగే జస్టిస్ విశ్వనాథన్ బెంచ్ ఈ రోజు తీర్పునివ్వడం జరిగింది కవిత విషయంలో సంబంధించి. సో దరిదాపు నూట యాభై మూడు రోజులకు పైగా కవిత జైలు జీవితం తిహార్ జైల్లో అనుభవించారు. మధ్య మధ్యలో ఆమె అనారోగ్య పాలై కొంత అంటే హాస్పిటలైజ్డ్ అడ్మిట్ కూడా అయినటువంటి సందర్భాలు మనం చూసాం. సో దీంట్లో ఓవరాల్ గా నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షుల్ని విచారించడం జరిగింది. దరిదాపు యాభై వేల పైగా పేజీలు ఉన్నటువంటి డాక్యుమెంట్ ని వీళ్ళు అంటే ఈడీ కానీ అట్లాగే సిబిఐ కానీ కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఇక్కడ కోర్టు ఒక మూడు బేస్మెంట్స్ పైన, మూడు అంశాల పైన ప్రధానంగా ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. దీంట్లో మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండులో సిబిఐ ఛార్జ్షీట్ చేసినప్పటి నుంచి, అంటే దరిదాపు రెండు సంవత్సరాలకు పైగా ఈ కేసు నడుస్తున్నా కానీ దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి కానీ ఎక్కడ పక్కా ఆధారాలు లేవు, టెక్నికల్ ఎవిడెన్స్ ఏమీ లేవు అంటూ కూడా సుప్రీంకోర్టు ఈ రోజు చెప్పడం జరిగింది. At the same time E D final charge sheet దాఖలు చేసి కూడా ఆల్మోస్ట్ ఆరు నెలలు కావస్తోంది. At the same time C B I కూడా ఛార్జ్ షీట్ దాఖలు చేసి ఐదు నెలలు కావస్తోంది. సో ఇప్పటికే దీనికి సంబంధించి అంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తారు బయటకు వెళ్తే అన్నటువంటి ఉద్దేశంతో కవితకు బెయిల్ నిరాకరించిన నిరాకరించినా కానీ సో ఇప్పుడు మాత్రం సుప్రీంకోర్టు చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆల్రెడీ మనీష్ సిసోడియాకు ఏదైతే ఏదైతే బేసిస్ పైన కోర్టులో అంటే బెయిల్ మంజూరు చేయడం జరిగిందో, సో అదే బేస్ పైన ఇప్పుడు కవితకు కూడా బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా ఒక వాదన తీసుకురావడం జరిగింది ముకుల్ ముకుల్ రోహిత్కి. At the same time E D పూర్తి స్థాయిలో ఆధారాలు చూపించలేకపోయిందంటూ కూడా సుప్రీంకోర్టు కొంత అసహనం వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాదు ఢిల్లీ కోర్టు పైన కూడా సుప్రీంకోర్టు కొంత అసహనం వ్యక్తం చేసింది, ఆగ్రహం వ్యక్తం చేసింది. సో ఇట్లాంటి బేసిస్ లో సో దీనికి సంబంధించి ఇంకా ట్రయల్ చేయాలంటే గనక కింది కోర్టులోకి వెళ్ళాలి అంటూ కూడా సుప్రీంకోర్టు యొక్క వాదనను బలంగా తీసుకురావడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ కేసు సంబంధించి ఇప్పటికే ఐదు సార్లు మధ్యంతర బెయిల్ కోసం కవిత అప్లై చేసుకున్నా కానీ ప్రతిసారి చుక్కెదురు కావడం జరిగింది, అటు రౌస్ అవెన్యూ కోర్టులో కానీ ఢిల్లీ హైకోర్టులో కానీ. బట్ ఫైనల్ గా సుప్రీంకోర్టు మెట్లెక్కడం జరిగింది కవిత సుప్రీంకోర్టులో. సో కొంత విచారణ తర్వాత ఈ రోజు కవితకు బెయిల్ మంజూరు కావడం జరిగింది. సో దీంట్లో మరీ ముఖ్యంగా ముకుల్ రోహిత్కి కొన్ని కీలకమైనటువంటి వాదనలు వినిపించారు సునీత. సో ఈ కేసులో నిందితుడు మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చారు. ఈడీ సిబిఐ కేసులో ఇప్పటికే ఛార్జ్ షీట్ కూడా దాఖలైంది, దర్యాప్తు ఇప్పటికే పూర్తయిపోయింది. అంతేకాదు దీంట్లో యాభై ఏడు మంది నిందితులు ఉన్నారు. కవిత ఒక్కరు మాత్రమే మహిళ ఇందులో ఈ కేసులో ఉన్నారు. సో మహిళ అన్న కోణంలో కూడా దీంట్లో తనకు బెయిల్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా ఆయన ముకుల్ రోహిత్గి వాదించడం జరిగింది. దరిదాపు ఇందులో నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షుల్ని విచారించాడు. సిసోడియాకి ఏదైతే బెయిల్ ఇచ్చిన అంశాలున్నాయో అవన్నీ కవితకు కూడా సేమ్ వర్తిస్తాయి. సో ఆ బేసిస్ లో కవితకు బెయిల్ ఇవ్వాలంటూ కూడా కవిత తరపున వాదించినటువంటి ముకుల్ ముకుల్ రోహిత్గి చెప్పడం జరిగింది. ఇక మరీ ముఖ్యంగా కవిత ఫోన్లలో ఉన్నటువంటి డేటాను ఉద్దేశపూర్వకంగానే ఫార్మేట్ చేశారంటూ కూడా ఈడీ తరపున లాయర్ ఎవరైతే ఈడీ సొలిసిటర్ జనరల్ ఉన్నారో తను వాదించడం జరిగింది. సో కవిత సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి ప్రయత్నం చేసింది అంటూ కూడా ఈడీ తరపు న్యాయ న్యాయవాదులు చెప్పడం జరిగింది. బట్ ఫోన్లు ఫార్మేట్ చేయడాలు, ఫోన్లు మార్చడాలు అనేది that's very common. ఒకవేళ అట్లా జరిగినా కానీ దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు ఏంటి అంటూ కూడా సుప్రీంకోర్టు ఈ రోజు చెప్పడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో సాక్షులను బెదిరించారంటూ కూడా కొన్ని వాదనలు ఈడీ తరపు నుంచి వినిపించడం జరిగింది. బట్ ఎక్కడ ఈ కేసుకు సంబంధించి ఈ ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఎక్కడ కూడా కేసు నమోదు కాలేదంటూ కూడా ముకుల్ రోహిత్గి చెప్పడం జరిగింది. ఒక వాడి వేడి అటు ఈడీ తరపునటువంటి అడిషనల్ సొలిసిటర్ జనరల్ కి ఇటు ముకుల్ రోహిత్గి మధ్య వాడి వేడి చర్చలు జరిగాయి. సో దాంట్లో భాగంగా సుప్రీంకోర్టు కొన్ని కీలకమైనటువంటి వాదనలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా అప్రూవర్ గా మారినటువంటి అరుణ్ పిళ్ళై ఎందుకు స్టేట్మెంట్ ఉప ఉపసంహ ఉపసంహరించుకున్నారు అన్నది కూడా అటు గవాయ్ ప్రశ్నించడం జరిగింది, జస్టిస్ గవాయ్. సో దీనికి సంబంధించి కవితకు సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎందుకు వర్తించదంటూ కూడా ఈడీ అట్లాగే సిబిఐ తరపునటువంటి లాయర్లను జస్టిస్ గవాయ్ కూడా ప్రశ్నించారు. అరుణ్ పిళ్ళైని కవిత ప్రభావితం చేశారు అన్నటువంటి వాదనలు వినిపించారు. బట్ ఆ సమయంలో పిళ్ళై జైల్లో ఉన్నాడు. సో జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని ఎట్లా ప్రభావితం చేస్తారు, ఎవరు ప్రభావితం చేయగలుగుతారు? అండ్ మరి ముఖ్యంగా కవిత తరపునటువంటి ఏదైతే ఈ ఈ ఆరోపణలు రావడం జరిగిందో దీంట్లో అందరూ కూడా అప్రూవర్ గా మారినటువంటి వాళ్ళ సాక్ష్యాలను సేకరించే ఈడీ ఆధారాలు సేకరించారు తప్ప ఎక్కడ కూడా దీనికి సంబంధించినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్లు మాత్రం లేవు. మరి ముఖ్యంగా అప్రూవర్ గా మారినటువంటి వాళ్ళ ఆధారాల్ని, వాళ్ళ సాక్ష్యాల్ని ఎట్లా పరిగణలోకి తీసుకుంటామంటూ కూడా ఒక కీలకమైనటువంటి వాదన ధర్మాసనం బయటకు తీసుకురావడం జరిగింది. అంతేకాదు ఇంకా దీంట్లో మరి ముఖ్యంగా ఆ సమయంలో పిళ్ళై జైల్లో ఉంటే కనుక జైల్లో ఉన్నటువంటి వ్యక్తులను కూడా ప్రభావితం చేయొచ్చు అంటూ కూడా ఇటు ఈడీ తరపునటువంటి న్యాయవాది మాట్లాడడం జరిగింది. వాళ్ళని ఎవరైతే కలుస్తా ఉంటారో ఆ కలుస్తున్న ఉన్నప్పుడు కానీ ములాఖాత్కి వెళ్ళి వెళ్ళినప్పుడు కానీ సో వాళ్ళ తరపున కొంత మెసేజ్ పంపించేటువంటి ప్రయత్నం చేశారు, బెదిరించేటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా ఈడీ తరపు న్యాయవాది ఎస్వి రాజు చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా సో సుప్రీంకోర్టులో ఇంత విచారణ తర్వాత చాలా వాడి వేడి చర్చల తర్వాత దరిదాపు నాలుగు వందల తొంభై మూడు సాక్షుల్ని దీంట్లో విచారించాం, యాభై మూడు వేల పేజీల డాక్యుమెంట్స్ ను కూడా దీనికి సేకరించాం అంటూ చెప్పినటువంటి తర్వాత ఓవరాల్ గా కవితకు సంబంధించి స్టేట్మెంట్సే తప్ప ఎక్కడ ఆధారాలు లేవు. దీనికి సంబంధించి ఇంకా మహిళ అన్న కోణంలో కూడా చూస్తూ అంటే మూడు అంశాల్లో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సో ఇది ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలకు పైగా ఈ కేసు నడుస్తోంది, ఇన్వెస్టిగేషన్ నడుస్తోంది. ఈడీ తరఫునటువంటి ఛార్జ్ షీట్ వేసి కూడా ఆరు నెలలు అవుతుంది, సిబిఐ ఛార్జ్ షీట్ వేసి ఐదు నెలలు అవుతుంది. ఆ ఇన్ని ఇన్ని ఛార్జ్ షీట్లు వేసిన తర్వాత ఇంతకాలం గడిచిన తర్వాత కూడా ఇప్పటికీ ఎక్కడా సరైనటువంటి ఆధారాలు లేవు అంటూ కూడా సుప్రీంకోర్టు ఒక తీర్పును మాత్రం ప్రధానంగా ఇవ్వడం జరిగింది. సో మరి ముఖ్యంగా కీలకమైనటువంటి అంశం కవితకు సిబిఐ, ఈడీ ఈ రెండు కేసులకు సంబంధించి లిక్కర్ స్కామ్ సంబంధించి ఒక బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. సౌత్ గ్రూప్ ని లీడ్ చేశారు, సౌత్ టీమ్ ని నడిపించారు అంటూ కూడా చివరాఖరికి అటు కవిత దగ్గర కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత చివరికి అరెస్ట్ అయినటువంటి వ్యక్తి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత. సో దీంట్లో భాగంగా దరిదాపు అంటే almost one and half year కి పైగా మనీష్ సిసోడియా ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు ఈ కేసులో బెయిల్ ఇవ్వడం జరిగింది. సో అదే బేసిస్ లో కవితకు కూడా బెయిల్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ముకుల్ రోహిత్కి చాలా తీవ్రంగా తన వాదనలు అయితే వినిపించడం జరిగింది. సో ఇటు వాడి వేడి వాదనల తర్వాత మొత్తానికి కవితకైతే బెయిల్ మంజూరైంది. ఈ రోజు సాయంత్రమా లేదంటే రేపు ఉదయమా కవిత జైలు నుంచి, తీహార్ జైలు నుంచి విడుదల కాబోతున్నారు. దీనికి సంబంధించి కవిత
ఎస్ శ్రీకాంత్, మొత్తం మీద మీరు అన్నట్లుగా అటు ఈడీ అదేవిధంగా సిబిఐ నుంచి రెండు కేసుల్లో కూడా కవితకు ఊరట లభించింది. అయితే మరోపక్క చూస్తే అటు బీఆర్ఎస్ నేతల రియాక్షన్ ఏంటి? ఎందుకంటే ఆల్రెడీ కేటీఆర్ కూడా మీడియా ముందుకు వచ్చి ఖచ్చితంగా ఈసారి కవితకు బెయిల్ వస్తుందంటూ కూడా ఆయన గట్టిగానే చెప్పడం జరిగింది, అన్నట్టుగానే జరిగింది. కాబట్టి ఇక్కడ తెలంగాణలోని బీఆర్ఎస్ శ్రేణుల రియాక్షన్ ఏంటి?
ఎస్ ఖచ్చితంగా అంటే ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు, ఇంకా మిగతా కీలకమైనటువంటి ప్రశాంత్ రెడ్డి కానీ లేదంటే పాడి కౌశిక్ రెడ్డి కానీ ఇట్లాంటి అంత ఎమ్మెల్యేలందరూ కూడా ఇప్పటికే ఆ కోర్టుకు చేరుకున్నారు, సుప్రీం కోర్టుకు చేరుకున్నారు. ఆ విజువల్స్ ను కూడా ఉదయం నుంచి మనం చూపిస్తూనే ఉన్నాం. అంటే ఈ రోజు కవితకు బెయిల్ వస్తుంది, తొందరలోనే వస్తుంది అన్నటువంటి ఆశాభావాన్ని చాలా రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు. పోయినసారే కవితకు బెయిల్ వస్తుందేమో అన్నటువంటి ఆ ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది. బట్ అను అనూహ్య పరిణామాలు, సరే the technical issues are something different. అక్కడ ఈడీకి కొంత సమయం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి విచారణ జరిగినటువంటి నేపథ్యాన్ని వివరించాలంటూ కూడా ఈడీ సిబిఐకి సుప్రీంకోర్టు ఒక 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 గైడ్ లైన్ ఒక ఒక
శ్రీకాంత్, ఎలాంటి షరతులతో బెయిల్ మంజూరు చేశారు?
ఎస్ అంటే దేశం విడిచిపోవడానికి వీల్లేదు Kavitha, at the same time passport కూడా సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి రెండు కోణాలతో పాటు పది లక్షల పూచీకత్తును కూడా సుప్రీంకోర్టు పది లక్షల పూచీకత్తు పైన విడుదల చేయడానికి అంగీకారం అయితే ఇచ్చింది. దీంట్లో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మూడు ప్రధానమైనటువంటి అంశాలను బేస్ చేసుకుని కవితకు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఒకటి మహిళ అన్నటువంటి కోణం ఒకటి, ఇంకొకటి ఛార్జ్ షీట్ దాఖలు చేసిన తర్వాత సమయం ఎక్కువగా జరిగింది, బట్ దీంట్లో ఎక్కడా కూడా ఎవిడెన్స్ పక్కా ఆధారాలు మాత్రం ఎక్కడ లేవు, స్టేట్మెంట్స్ మాత్రమే వేలకు వేల పేజీల స్టేట్మెంట్స్ ఉన్నాయి తప్ప ఆధారాలు లేవు అన్నటువంటి ఉద్దేశాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పడం జరిగింది. ఆల్రెడీ సిసోడియాకి ఏదైతే బెయిల్ ఇవ్వడం జరిగిందో అదే బేస్ లైన్ లో కవితకు కూడా బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా ముకుల్ రోహిత్కి చెప్పడం జరిగింది.
సో ఈ బేసిస్ లో ప్రస్తుతానికి కవితకు మాత్రం ఊరట లభించిందని అని చెప్పాలి. ఇందాక మీరు చెప్తున్నట్టు నిజానికి అంటే కవిత అరెస్ట్ అయినటువంటి రోజు ఎట్లా అంటే ఒక ఉద్గి ఉద్రిక్తమైనటువంటి ఉత్కంఠమైనటువంటి వాతావరణం ఉందో, ఇప్పుడు రిలీజ్ అయ్యేటువంటి టైంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతే అంటే ఒక విమర్శలు చేస్తూ ఇది ఆధారాలు ప్రూవ్ చేయలేకపోయారు. ఎందుకంటే గతంలోనే కేసీఆర్ చెప్పడం జరిగింది, అంతా ఉట్టిదే, కేవలం రాజకీయ కుట్ర కోణంలో భాగమే, కడిగిన ముత్యంలాగా నా కూతురు మళ్ళీ బయటకు వస్తుందంటూ కూడా చెప్పినటువంటి సందర్భాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా అందరూ కూడా కవిత ఖచ్చితంగా బెయిల్ పైన బయటకు వస్తున్నటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఒక ఉత్కంఠకు మాత్రం తెరపడింది. బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో ఒక సంబరం మాత్రం మొదలైందనే చెప్పాలి. సో ఇప్పుడు రాజకీయ పరిస్థితులు మొత్తం కవిత జైల్లో ఉంది కాబట్టి కేసీఆర్ ఏమైనా డల్ అయ్యారా, కేసీఆర్ ఏమైనా అడుగు ముందుకు వేయలేకపోతున్నారా అన్నది, అంటే కేసీఆర్ చుట్టూ జుట్టు అటు సెంట్రల్ కేంద్రం చేతిలో ఉందా అన్నటువంటి చాలా అనుమానాల మధ్యలో తెలంగాణ రాజకీయాలు నడుస్తున్నాయి. మరి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ యాక్టివిటీస్ కూడా నడుస్తున్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో కవిత బయటకు వచ్చిన తర్వాత పొలిటికల్ సినారియో తెలంగాణలో ఎంతవరకు మారబోతోంది, కేసీఆర్ మళ్ళీ బయటికి రాబోతున్నారా, ఏం జరగబోతుంది అన్నది మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో భాగంగా ఇంకా కొన్ని కీలకమైనటువంటి కామెంట్లను కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియా చిట్చాట్లో చెప్పడం జరిగింది. కవితకు బెయిల్ వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో కలుస్తుంది, కేసీఆర్ కు గవర్నర్ పదవి ఇస్తారు, కేటీఆర్ కు సెంట్రల్ పదవి ఇస్తారు, అటు శాసనసభ పక్ష నేతగా భారతీయ జనతా పార్టీ నుంచి హరీష్ రావు ఉంటారు అంటూ కూడా ఒక జోష్యం చెప్పడం జరిగింది. సో అది కాస్త తెలంగాణ రాజకీయాల్లో ఒక్కర ఒక్కసారిగా చాలా ఉత్కంఠమైనటువంటి పరిస్థితి మారిపోయింది, చాలా సంచలనమైనటువంటి స్టేట్మెంట్ గా మారిపోయింది. బట్ ఇప్పుడు కవితకు బెయిల్ వచ్చినటువంటి తరుణంలో ఎట్లాంటి స్టేట్మెంట్స్ ఉంటాయి, ఇప్పుడు ఎట్లాంటి మాటలు ఉండబోతాయి, దానికి సంబంధించి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నుంచి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కూడా కొన్ని మాటలు చెప్పడం జరిగింది. మాకేం అవసరం, ముకుల్ రోహత్గికి రాజ్యసభ సీట్ ఇస్తున్నారు మీరు, సో బీఆర్ఎస్ పార్టీ అందుకే వెనకడుగేస్తుంది, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒప్పందంలో భాగమే రాజ్యసభ పంపిస్తున్నారంటూ కూడా బండి సంజయ్ కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. సో రాజకీయ పరంగా ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి, ఒక ట్రయాంగిల్ పొలిటికల్ సీన్ మాత్రం తెలంగాణలో జరగబోతుంది. కవిత రాష్ట్రానికి వచ్చిన తర్వాత బెయిల్ పై విడుదలై బయటకు వచ్చిన తర్వాత ఎట్లా ఉండబోతాయి పొలిటికల్ ఈక్వేషన్స్ అనేది మాత్రం చూడాలి. తొందరలోనే రాష్ట్రంలో అటు అంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఉండబోతున్నాయి, అట్ the same time గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా జరగబోతున్నటువంటి క్రమంలో ఇప్పటికే నిజామాబాద్ పోయినప్పుడు కేటీఆర్ కొన్ని మాటలు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కవిత ఎన్నికల సమయానికి వస్తుంది, ఇక్కడ నుంచే ప్రచారం మొదలు పెడుతుందంటూ కూడా కేటీఆర్ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. బట్ అనుకున్నట్టుగానే అంతకంటే ముందే ఈరోజు కవిత బెయిల్ పైన బయటికి రాబోతున్నారు. సో పొలిటికల్ సీన్ మాత్రం తెలంగాణలో చాలా రసవత్తరంగా ఉంటుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు సునీత.
ఇప్పుడు శ్రీకాంత్, ఫైనల్ గా చూసుకున్నట్లయితే అటు ఏదైతే కవితకు ఎట్టకేలకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఊరట లభించడం అయితే జరిగింది. కానీ ఇటు తెలంగాణ రాజకీయాల్లో మీరు అన్నట్లుగా చాలా మార్పులు జరగబోతున్నాయి. మరోపక్క అటు సీఎం రేవంత్ కూడా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తారు, అందుకే కవితకు బెయిల్ వస్తుందంటూ కూడా కొన్ని కమెంట్స్ అయితే ఆయన పాస్ చేయడం జరిగింది. ఆ రకంగా మనకు వాదనలు ప్రతివాదనలు కూడా కనిపించాయి మీడియా ముఖంగా. దీనికి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ ఏ రకంగా రియాక్ట్ అవబోతుంది అనుకోవచ్చు?
చూడాలి, ఎందుకంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి భవిష్యత్ పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి, టీఆర్ఎస్ పార్టీ స్టెప్ ఎట్లా ఉండబోతోంది, బీజేపీలో కలుస్తామన్నారు బట్టి కొన్ని లీకులు బయటకు వచ్చాయి. బట్ ఎట్టి పరిస్థితుల్లో ఇది ఉద్యమ పార్టీ, జీరో నుంచి మొదలవుతాం, మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలోకి వస్తామంటూ కూడా ఇప్పటికే కేటీఆర్ ఒక ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. రేపు అంటే ఖచ్చితంగా అధికారంలోకి వస్తా ఉన్నటువంటి ధీమా వ్యక్తం చేస్తున్నారు కాబట్టి రాహుల్ గాంధీ విగ్రహం విషయంలో కేటీఆర్ సంచలనమైనటువంటి కామెంట్ చేసి చేయడం జరిగింది. బట్ ఏదేమైనా పొలిటికల్ సీన్ మాత్రం ఎట్లా ఉండబోతుందన్న చూడాలి. సో ఎట్ ఎనీ కాస్ట్ ఒక నూట యాభై మూడు రోజుల జైలు జీవితం అనుభవించినటువంటి కవిత Delhi Liquor Scam లో సో సుప్రీంకోర్టు నుంచి కొన్ని సంచలనమైనటువంటి కామెంట్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా సరైన ఆధారాలు లేవు, ఇన్వెస్టిగేషన్స్ తప్ప. That approver గా మారినటువంటి వ్యక్తుల నుంచి ఇన్వెస్ట్ సాక్ష్యాలు సేకరించి వాళ్ళ సాక్ష్యాలను ఎట్లా చెల్లుబాటు అవుతాయి, అప్రూవర్ గా మారిన వ్యక్తుల్ని సాక్ష్యాలను ఎట్లా నమ్ముతాం అంటూ కూడా సుప్రీంకోర్టు ఒక ఒక కామెంట్ చేయడం జరిగింది. అంతేకాదు కింది కోర్టులను కూడా, ఈవెన్ ఢిల్లీ హైకోర్టు పైన కూడా సుప్రీంకోర్టు కొంత ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే అంటే ఐదు సార్లు మధ్యంతర బెయిల్ కోసం కవిత అప్లై చేయడం జరిగింది. మధ్యంతర బెయిల్ కోసం కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. బట్ మధ్యంతర బెయిల్ రాలేదు. ఫైనల్ గా కవిత సుప్రీంకోర్టుకు ఆశ్రయించారు. సుప్రీంకోర్టుకు ఆశ్రయించిన తర్వాత ఈ రోజు వాదనల తర్వాత దరిదాపు గంటన్నర సేపు వాదనల తర్వాత ఈ రోజు కవితకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. పది లక్షల పూచీకత్తుతో పాటు తన పాస్పోర్ట్ ను కూడా సబ్మిట్ చేయాలి అంటూ కూడా అటు కవితకు ఒక బెయిల్ మాత్రం మంజూరు చేయడం జరిగింది. బట్ ఏదేమైనా కానీ గతంలో కూడా కవిత అంటే అరెస్ట్ కాకుండా ఉండేందుకు కూడా సిబిఐ ఎంటర్ అయినటువంటి టైంలో అరెస్ట్ కాకుండా ఉండేందుకు కూడా కవిత ఆ రోజు సుప్రీంకోర్టు మెట్లెక్కడం జరిగింది. ఆ రోజు కొంత ఉపశమనం మాత్రం కలిగింది. బట్ ఆ తర్వాత మార్చి పదిహేను రోజు సుప్రీం I mean E D వచ్చి కవితను తన ఇంట్లోనే అరెస్ట్ చేసినటువంటి సందర్భాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలి. సో అప్పటి నుంచి నూట యాభై మూడు రోజుల ఈ జైలు జీవితంలో కవిత కొంత కొన్నిసార్లు అస్వస్థతకు గురయ్యారు. ఆ తర్వాత హాస్పిటల్కి కూడా వెళ్ళడం జరిగింది. హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ తిహార్ జైలుకి వెళ్ళడం జరిగింది. కొన్నిసార్లు వర్చువల్ గా ఈ కోర్టుకు హాజరు హాజరవడం జరిగింది. సో బెయిల్ కోసం ఐదు సార్లు అప్లై చేయడం జరిగింది. ప్రతిసారి కూడా బెయిల్ రిజెక్ట్ అయినటువంటి సందర్భంలో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఈ రోజు ఫైనల్ గా కొన్ని షరతులతో కూడినటువంటి బెయిల్ మాత్రం, మధ్యంతర బెయిల్ మాత్రం మంజూరు చేసింది. సునీత.
శ్రీకాంత్, ఇంకా సెక్షన్ ఫార్టీ ఫైవ్ కూడా ఇప్పుడు ఏదైతే బెయిల్ విషయంలో తెరపైకి వస్తుంది, సెక్షన్ ఫార్టీ ఫైవ్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఖచ్చితంగా అంటే ఈ మనీ లాండరింగ్ సంబంధించి ఏదైతే పూచీకత్తు ఉంటుందో సో దానికి సంబంధించి సెక్షన్ ఫార్టీ ఫైవ్ ని ప్రధానంగా తీసుకురావడం జరిగింది. సో దీంట్లో మరీ ముఖ్యంగా ఈ ఏదైతే ఈ ఫార్టీ ఫైవ్ ఉందో దీంట్లో ఈ రికవరీ ఎక్కడా కాలేదు. వంద కోట్లకు సంబంధించి ముడుపులు ముట్టాయి అని చెప్పడం జరిగింది. కానీ సో ఎక్కడా కూడా రికవరీ మాత్రం జరగలేదు. సో దీనికి సంబంధించి ఎందుకు కోర్టు ఎందుకు ఇవ్వరు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకు ఫార్టీ ఫైవ్ సెక్షన్ వర్తించదు అంటూ కూడా అటు ఈడీ, సిబిఐ తరపునటువంటి న్యాయవాదులను జస్టిస్ గవాయ్ ప్రశ్నించడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఎక్కడ కూడా ఈ మనీకి సంబంధించి వంద కోట్ల ముడుపులకు సంబంధించి గోవా, పంజాబ్ ఎన్నికల్లో జరిగినటువంటి ఎలక్షన్స్ లో మరి ముఖ్యంగా గోవా ఎన్నికలకు తరలించారు అన్నటువంటి ఆరోపణలు సౌత్ టీం నుంచి పోవడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో దీనికి సంబంధించి అంటే ఎక్కడ ఆరోపణలే ఉన్నాయి తప్ప సాక్ష్యాధారాలు లేవు. అసలు ఆ మనీ ట్రేస్ చేసింది ఎక్కడ? ఇంతవరకు దరిదాపు రెండు సంవత్సరాల నుంచి ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అన్న మాటే ఉంది కానీ ఎక్కడి నుంచి ఎక్కడికి జరిగాయి అన్నటువంటి ఆధారాలు మాత్రం లేవు. మనీ మనీ రికవరీ కూడా జరగలేదు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఖచ్చితంగా సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎందుకు వర్తించదు ఈడీ సిబిఐ తరపున న్యాయవాదుల్ని జస్టిస్ గవాయ్ ప్రశ్నించడం జరిగింది. అంతేకాదు అరుణ్ పిల్లైని ప్రభావితం చేశారంటున్నారు కానీ ఆ టైంలో ప్రభావితం చేసేటువంటి టైంలో పిల్లై జైల్లోనే ఉన్నారు. సో జైల్లో ఉన్నటువంటి పిల్లైని కవిత ఎట్లా తను క్వశ్చన్ చేస్తా అంటే ఎట్లా ప్రభావితం చేస్తారు అన్నటువంటి వాదనలు వినిపించాయి. సో దీనికి తోడు అటు ఆ సమయంలో పిల్లై జైల్లో ఉన్నారు, బట్ జైల్లో ఉన్న వాళ్ళని కూడా ప్రభావితం చేయొచ్చు. జైల్లో కుటుంబ సభ్యులు, న్యాయవాదులు వాళ్ళందరినీ కలుస్తూనే ఉంటారు కాబట్టి ఆ కలిసినటువంటి టైంలో పిల్లైని ప్రభావితం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా ఇటు ఈడీ తరపునటువంటి న్యాయవాదులు మాట్లాడడం జరిగింది. బట్ ఏదేమైనా కానీ సో ఇన్ని ఇన్ని నెలల తర్వాత నూట యాభై మూడు రోజుల తర్వాత కవితకు షరతులతో కూడినటువంటి బెయిల్ను మంజూరు చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రమా లేదంటే రేపు ఉదయానిక కవిత జైలు నుండి తిరిగి రాబోతున్నారు. వచ్చిన తర్వాత తెలంగాణలో అంటే ఏం మాట్లాడబోతున్నారు, కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారు, అటు హరీష్ రావు కేటీఆర్ ఏం మాట్లాడబోతున్నారు, కవిత ఎప్పుడు బయటికి రాబోతున్నారు, ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తానికి తెలంగాణలో రాజకీయ వాతావరణం మాత్రం చాలా వేగంగా పరిణామాలు చేంజ్ అయ్యే ఛాన్సెస్ మాత్రం కనిపిస్తున్నాయి. సునీత.
Right Srikanth, thank you.